నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. నేత కార్మికులారా, దయచేసి ఎవ్వరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు. మరీ ముఖ్యంగా సిరిసిల్ల ప్రాంతంలో, సిరిసిల్లలో గత సంవత్సర కాలంగా ఆత్మహత్యల సంఖ్య పెరుగుతూనే ఉంది. ప్రతి నెల ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఇట్లా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది చాలా బాధ కలిగించే అంశమే. పద్మశాలి సమాజంలో ఒక ఆందోళన మొదలైపోయింది. అరే, మన సమాజానికి ఏమవుతుంది? మీరు ఆత్మహత్య చేసుకుంటే మీ కుటుంబం ఎంత బాధపడుతుందో పద్మశాలి బిడ్డలమైన మేము, పద్మశాలి సమాజం కూడా అంతే బాధపడుతుంది. కాబట్టి మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఒక విషయం ఆలోచించండి నేత కార్మికులారా, సమస్యలకు మీరే భయపడి ఆత్మహత్య చేసుకుంటే ఆ సమస్యల్ని మీ కుటుంబ సభ్యులు ఎట్లా తట్టుకుంటారు? కాబట్టి నేత వృత్తిలో ఉపాధి అనిపించకపోతే బతకడానికి సవలక్ష మార్గాలు ఉన్నాయి. చచ్చిపోయేందుకు ఒకటే మార్గం ఉంటుంది, కానీ బతకాలంటే సవలక్ష మార్గాలు ఉన్నాయి, సవలక్ష పనులు ఉన్నాయి. ఏదో పని చేసుకుని కుటుంబాన్ని పోషించుకోండి. మేము చూపించే సానుభూతి వల్ల మీ కుటుంబాలు బాగుపడాయి. కాబట్టి దయచేసి ఎవ్వరు ఏ నేత కార్మికుడు ఆత్మహత్య చేసుకోవద్దు. ఏదన్నా జటిలమైన సమస్య వచ్చినప్పుడు, దీనికి నేను గతంలో కూడా చెప్పినా ఇప్పుడు కానీ padmashali JAC team ఒక ఖచ్చితమైన నిర్ణయంతో ఉన్నది. మీకు జటిలమైన సమస్య వచ్చినప్పుడు అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, అది ఎలాంటి ఇష్యూ అయినా కావచ్చు, అది వెంటనే మీరు మమ్మల్ని సంప్రదించండి. 24 గంటలు అందుబాటులో ఉంటాం. ఇక్కడ మా వాట్సాప్ ఉంటుంది 7675833192. ఇక్కడ మెయిల్ ఐడి ఉంటుంది padmasalijac@gmail.com. అది నేను నేత కార్మికులారా మీ పద్మశాలి బిడ్డగా మీకు హామీ ఇస్తున్నా, యావత్ పద్మశాలి సమాజం పక్షాన హామీ ఇస్తున్నా. చాలామంది పద్మశాలి నాయకులు, పద్మశాలి మేధావులు నాకు ఫోన్ చేస్తున్నారు, అన్నా ఒకసారి అటువైపు దృష్టి పెట్టన్నా. కాబట్టి నేను మరి ముఖ్యంగా సిరిసిల్ల నేత కార్మికులందరికీ కూడా పేరు పేరున దండం పెట్టి వేడుకుంటున్నా, మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దు. మీరు చనిపోయిన తర్వాత మేము చూపించే సానుభూతి వల్ల మీ కుటుంబాలు బాగుపడాయి. ఏదో తాత్కాలికంగా కొద్ది గొప్ప సాయం చేయగలుగుతాం, కానీ కుటుంబాలు బాగుపడాయి. మీరు ఉన్నప్పుడు మాత్రమే మీ కుటుంబాలు చల్లగా ఉంటాయి. కాబట్టి ఎవరు ఆత్మహత్య చేసుకోవద్దు. మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు అది ఎలాంటి సమస్య అయినా కావచ్చండి, మీ పద్మశాలి బిడ్డగా నేను మరొకసారి హామీ ఇస్తున్నా, అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు. ఇక్కడ మా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఇమ్మీడియట్ మీరు కాంటాక్ట్ కావచ్చు. దానికి మేము సిద్ధంగా ఉంటాం. దయచేసి ఎవరు ఆత్మహత్య చేసుకోవద్దు. దయచేసి నేను ప్రతి పద్మశాలి మిత్రుడికి, ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ కూడా నేను ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో షేర్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియో సిరిసిల్లలో ఉన్నటువంటి ప్రతి నేత కార్మికుడి కుటుంబానికి ఈ వీడియో చేరాలి. నేను పద్మశాలి కుల బాంధవులకు చెప్తున్నా, ఇట్లా మనోళ్ళు చనిపోయిన తర్వాత మనం సానుభూతి చూపించి ఏడ్చినా వచ్చేది లేదు, పోయేది లేదు. చనిపోకముందే కాపాడుకుందాం. పద్మశాలీలు సమస్యలకు భయపడి చచ్చిపోయే వాళ్ళు కాదు, సమస్యలతో పోరాటం చేసి బతికే వాళ్ళు.
అనేది మనం చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. కూడా ఆలోచిస్తున్నాం. పద్మశాలి జేఏసీ టీం తరఫున ఈ నేత కార్మికుల కుటుంబాలకు ఏదైనా చేయాలన్న ఆలోచనలో ఉన్నాం. ప్రభుత్వం కూడా దయచేసి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఈ చనిపోయిన నేత కార్మికుల కుటుంబాలకు వెంటనే నష్టపరిహారం అందించాలి. మరో నేత కార్మికులు చనిపోకుండా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని మేము పద్మశాలి జేఏసీ టీం పక్షాన, పద్మశాలి సమాజం పక్షాన డిమాండ్ చేస్తున్నాం. దీని విషయంలో ప్రభుత్వం సానుకూలంగా ఉండాలి. నేను మరొకసారి ప్రతి నేత కార్మికులు దండం పెట్టి వేడుకుంటున్నా, దయచేసి మీరు ఆత్మహత్య చేసుకోవద్దు. జై పద్మశాలి.